హలో అండి అందరికీ. ఈ రోజు నేను sweet corn తోటి ఆనియన్ sweet corn chat అయితే ట్రై చేయబోతున్నాను. లాస్ట్ టైం నేను sweet corn chat చేసినప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారు కామెంట్ చేసి, ఆనియన్ sweet corn chat చాలా బాగుంటుంది అక్క, ఒకసారి ట్రై చేయండి అని. తను అంత ప్రేమగా అక్క ఒక్కసారి ట్రై చేయండి అన్నాక ఇంక నేనైతే ట్రై చేయకుండా ఉంటానా చెప్పండి. ఇంక ఈ రోజు ఎలాగో స్వీట్ కార్న్స్ అయితే వచ్చాయి, ఇంక వాటినైతే కొన్నిటిని ఉడకపెడుతున్నాను అనమాట.
అంటే మా ఇంట్లో వాళ్ళది ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ అనమాట. మా ఇంట్లో ఉన్న ముగ్గురు దాకా ఇలా కంకుల్ని ఉడకబెడితేనే నచ్చుతుంది వాళ్ళకి. ముగ్గురంటే ఎవరో కాదు, మా అత్తయ్య, మా ఆయన, మా అమ్మమ్మ. ఈ ముగ్గురికి ఉడకపెడితేనే నచ్చుతుంది.
నాకేమో
నాకేమో కొత్త కొత్తగా ట్రై చేయాలని ఇంట్రెస్ట్.
సో నా
నా వరకే కొంచెం ఆనియన్ sweet corn chat చేసుకుందాం అని ట్రై చేస్తున్నాను. ఈ ఆనియన్ sweet corn chat చాలా సింపుల్ అబ్బా చేసుకోవడం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
చాలా మంది
సబ్స్క్రైబర్స్ కామెంట్స్ లో చెప్పారు, అక్క మీరు ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తున్నారు అక్క, అంత ఆయిల్ యూజ్ చేయొద్దు అక్క అని ప్లీజ్ అని చెప్పారు. సో అందుకని ఆయిల్ తక్కువ అయితే యూజ్ చేస్తున్నాను.
మీరు
మీరు అన్నాక వినకుండా ఉంటానా చెప్పండి, అందుకే ఆయిల్ అయితే చాలా తక్కువ వేస్తున్నాను. వన్ స్పూన్ ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి స్వీట్ కార్న్ ని. బాగా ఫ్రై అయిపోయాక దాంట్లోనే కొంచెం సాల్ట్, కారం అవన్నీ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పేరుకు మాత్రమే నా వరకు చేసుకున్నాను, కానీ మా వారికి మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేసి సగం ఆయనే తినేశారు. ఇంత మంచి రెసిపీ చెప్పిన తనకి మాత్రం చాలా పెద్ద thanks. మీరు ఏదైనా స్వీట్ కార్న్స్ లో రెసిపీ చెప్పాలనుకుంటున్నారా చెప్పండి.